కన్న తల్లికి ఆ కొడుకు నుండి అలాంటి బాధ ఎదురైతే అది వర్ణించలేనిది. ఒక తల్లికి తన పిల్లలపై ఉండే ప్రేమ, వాత్సల్యం అపారం. అలాంటి ప్రేమను పంచుతూ పెంచి పెద్ద చేసిన కొడుకు తన భార్య మాటలు విని తనను హింసించడమనేది గుండె పగిలే వేదన. ఒక ఉదాహరణ చెప్పాలంటే మానసిక వేదన. ఆ తల్లికి కేవలం శారీరక నొప్పే కాకుండా అంతకు మించి మానసిక వేదన ఉంటుంది. నేను కష్టపడి పెంచిన కొడుకు నన్ను ఇలా చేస్తాడా అనే ప్రశ్న ఆమె మనసులో మెదులుతుంది. తన త్యాగాలు, ప్రేమ, కష్టాలు అన్నీ వృధా అయ్యాయన్న భావన కలుగుతుంది. నా కొడుకు నన్ను అర్థం చేసుకోలేకపోయాడు, నాపై ప్రేమ చూపించలేకపోయాడు అనే నిరాశ ఆమెను కుంగదీస్తుంది. ఆత్మాభిమానం దెబ్బతిని సమాజంలో తలదించుకోవాల్సి వచ్చిందని భావిస్తుంది. నమ్మకద్రోహం. కొడుకుపై పెట్టుకున్న నమ్మకం, భవిష్యత్తుపై ఉన్న ఆశలు అన్నీ అడుగంటిపోతాయి. ఎంతో అపురూపంగా చూసుకున్న బిడ్డ తనను ఇలా చేస్తాడని ఆమె కలలో కూడా ఊహించి ఉండదు. ఈ నమ్మకద్రోహం ఆమెను ఒంటరిని చేస్తుంది. భవిష్యత్తుపై భయం. ఇలాంటి సంఘటన తరువాత ఆమె భవిష్యత్తు గురించి భయపడుతుంది. తన వృద్ధాప్యంలో తనకు ఎవరు తోడుగా ఉంటారు, తనను ఎవరు చూసుకుంటారు అనే ఆలోచనలు ఆమెను వెంటాడతాయి. అనుబంధాల విచ్ఛిన్నం. తల్లిదండ్రులు పిల్లల మధ్య పవిత్రమైన అనుబంధం ఈ చర్యతో పూర్తిగా విచ్ఛిన్నమవుతుంది. తల్లికి తన కొడుకుపై ద్వేషం కాకపోయినా తీవ్రమైన నిరాశ, విచారం కలుగుతాయి. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ప్రతి తల్లి అనుభవం భిన్నంగా ఉంటుంది. కానీ పైన చెప్పిన భావోద్వేగాలు చాలామందికి వర్తిస్తాయి. సమాజంలో ఇలాంటివి జరగకుండా ఉండాలని, తల్లిదండ్రులను గౌరవించాలని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఒక కొడుకు పుట్టినప్పుడు ఏ తల్లికైనా కలిగే ఆనందం వర్ణనాతీతం. ఆ క్షణంలో ఆమె ప్రపంచం మొత్తం ఆ బిడ్డ చుట్టూనే తిరుగుతుంది. ఎన్నో ఆశలు, కలలు, భవిష్యత్తు గురించి అందమైన ఊహలు ఆమె మనసులో మెదులుతాయి. తన బిడ్డను అల్లారు ముద్దుగా పెంచి ఉన్నత స్థానంలో చూడాలని, తన జీవితానికి ఒక అర్థాన్ని, ఆనందాన్ని ఇవ్వాలని ఆమె ఆశపడుతుంది. తొలిసారి బిడ్డను ఎత్తుకున్నప్పుడు కలిగే స్పర్శ, ఆ చిన్నారి నవ్వు, తొలి అడుగులు, తొలి మాటలు, ఇవన్నీ ఆమెకు జీవితంలో ఎనలేని సంతోషాన్నిస్తాయి. ఆ సమయంలో తన బిడ్డ తన జీవితంలో అత్యంత విలువైన బహుమతి అని, తనను ఎప్పటికీ అపురూపంగా చూసుకుంటాడని కలలు కంటుంది. కాని ఇప్పుడు ఆ కొడుకు తనను హింసించడం వల్ల ఆమెకు కలిగే బాధ అంతకు మించి ఉంటుంది. అది కేవలం శారీరక నొప్పి కాదు, గుండె లోతుల్లో నుంచి వచ్చే వేదన, తీవ్రమైన నిరాశ మరియు అపనమ్మకం. తన రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ తనను ఇలా చేస్తాడని ఆమె కలలో కూడా ఊహించి ఉండదు. తను ప్రాణం పోసి పెంచిన బిడ్డ నుంచి ఇలాంటి ప్రవర్తన ఎదురైనప్పుడు కలిగే నమ్మకద్రోహం, నిరాశ ఆమెను కుంగదీస్తాయి. భవిష్యత్తుపై భయం మరియు ఒంటరితనం. తన వృద్ధాప్యంలో తనను చూసుకుంటాడని ఆశించిన కొడుకే ఇలా హింసిస్తుంటే ఆమె భవిష్యత్తుపై తీవ్ర భయాన్ని అనుభవిస్తుంది. తాను ఒంటరిగా మిగిలిపోయాననే భావన ఆమెను వెంటాడుతుంది. త్యాగాలకు గుర్తింపు లేకపోవడం. తన బిడ్డ కోసం తాను చేసిన అన్ని త్యాగాలను, నిద్రలేని రాత్రులు, ఆకలి, కష్టాలు, సంతోషాలను త్యాగం చేయడం గుర్తించబడలేదని ఆమె కనిపిస్తుంది. తన కష్టాలన్నీ వృధా అయ్యాయనే బాధ ఆమెను దహిస్తుంది. ఆత్మాభిమానం దెబ్బతినడం. తాను సమాజంలో తలెత్తుకుని తిరగలేనని, తన కొడుకు ఇలా ప్రవర్తించడం వల్ల తన పెంపకంపైనే సమాజం వేలెత్తి చూపుతుందేమోనని ఆందోళన చెందుతుంది. ఆమె ఆశలు, కలలు, ప్రేమ, త్యాగాలు అన్నీ క్షణంలో నేలమట్టమైన భావన ఆమెకు కలుగుతుంది. ఒక కొడుకు తన తల్లిని ఇలా హింసించడమనేది తల్లికి మానసికంగా, భావోద్వేగపరంగా, శారీరకంగా అత్యంత బాధాకరమైన అనుభవం. ఆమె గుండె పగిలిపోతుంది. ఆ గాయం ఎప్పటికీ మానదు.